ప్రైజుల దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. క్రీస్తు యేసు ప్రేమ సహవాసముతో మీరు ఉంటూ ఆత్మీయంగా కొనసాగిస్తారని సజీవుడైన రక్షకుడు ఆయన ఆశీస్సులు మీకు అందరికీ కృప మీకు అందరికీ తోడైండును గాక. మరి యేసు ప్రేమ సహవాసానికి, యేసు క్రీస్తు ప్రేమ సహవాసానికి మనల్ని ప్రేమించే ఆదరించగా ఒక రక్షకుడు నిన్ను నన్ను శోధనలో, కుంగు వేదనలో పడిపోయి స్థితి, నిస్సహాయ స్థితిలో మరి దేవుడి మూలముగా దేవుడి వాక్యముగా నడుచుకున్న వాళ్ళు, మరి అలాగే విశ్వాస పెంచుకుని కొనసాగించే వాళ్ళు, ఏకరీతిగా ఏక మనసు నిష్కమటైన ప్రేమతో నడిపించే యేసయ్య నిన్ను నన్ను ఒక సాక్షిగా నిలబెట్టినందుకు దేవాది దేవుడికి కృప ఇప్పుడు మనం తోడే ఉండే కృతజ్ఞత చెల్లించాలి. ఈ విషయం తెలుసుకోవాలి ప్రియ బిడ్డలారా. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. కృపగల దేవా, నీ ప్రేమ సంపూర్ణమైన భాగ్యం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం నాయన. సమస్తము చూస్తున్నవాడు, ఎరగనివాడు, నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు సమస్తము ప్రభా ప్రేమించండి. నీ ఆశీస్సులు, దీవెనలు, కుటుంబం క్షేమంగా, కనికరము, సమాధానంగా, ఐక్యత ఇచ్చండి ప్రభా. ప్రతి మానవులు ప్రేమించటానికి దయాకిరటముగా వచ్చి నాయన మా కోసం ప్రాణం త్యాగం చేసి నాయన అన్ని విషయాలు నీ ప్రేమ, నీ కనికరము, విశ్వాసం క్షమాపణకర్తగా ప్రతి కుటుంబం లేవలెత్తండి. ప్రతి సంఘంలో దైవజనులు ప్రతి ఒక్కరికి ప్రేమించండి. ప్రతి ఒక్కరి నాయన మానవులు అందరినీ ప్రేమించడానికి కుంగు వేదనలో ప్రభ ఆత్మలు శాంతిని, భద్రత, ప్రశాంతి ముచ్చినట్లు కనుక దయచేయండి. నాయకులు అనేక బిడ్డలు కూడా కూడా ప్రార్థిస్తాం. నాయకులు ప్రతి ఒక్కరికి రాకపకలందు ప్రేమించు, నీ దర్శించు, నీ ఆత్మసాక్షిగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యములు బాగున్నట్లుగా నీ సహాయము, ఆశీస్సులు, దీవెనలు, మహిమ కనపరచండి ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. దేవుని వాక్యము అంటే ఏమిటి? దేవుని వాక్యము విశ్వాసను పెంచుతుంది. దేవుని వాక్యము ప్రేమ చూపిస్తుంది. దేవుని వాక్యము మనల్ని దయా కిరటముతో, నిష్కపటమైన ప్రేమతో ఎదుటి వాళ్ళని ప్రేమ చూపించే భాగ్యము మనకు ఉండాలి. ప్రేమ అన్నిట్లలోనూ సత్యమైన ప్రేమ.
యేసయ్య నిన్ను నన్ను విశ్వాసం చూపించడానికే, ప్రేమ చూపించి ఆయన సమాధానగా మీకు ఇవ్వాలని, మీకు అనుగ్రహించి నడిపించాలనే యేసు ఈ లోకానికి వచ్చి ప్రతి మానవులు చెయ్యి పట్టుకుంటానికి, నలిగిపోయిన ఆత్మల కొరకు విశ్వాసం పెంచడానికి ఆయన సాక్షిగా నిలబెట్టుకోవాలని. మరి ఇక్కడ వినుటి వలన విశ్వాసము కలును, వినుటును క్రీస్తుని గూర్చి మాట వలన కలుగును. మాట దేవుడి వాక్యము, దేవుడి మాట వినుట వలన. ఈ రోజుల్లో దేవుడి మాట వింటల్లా సాక్షాత్తమైన దేవుడు మిమ్మల్ని ప్రేమించడానికి ఎలా వచ్చాడో, మానవులు గాక లోక పాపములను ఎల్ల చెల్లించి ఆయన పాపములు అందరిని క్షమించటానికే ఈ లోకానికి వచ్చాడు. లోక పాపములను గొర్రె పిల్లగా పాపములు మూసిపోవటానికి రక్షకుడికి వచ్చాడు మానవుల్ని. ఇక్కడ ఏముంది? క్రీస్తుని గూర్చి మాటను వలన కలుగున నేను చెప్పదేమనగా వారు వినలేదు, విన్నారు కదా. విన్నారా? వినలేరా? మరి వినలేదా, విన్నారు కాదా? ఇప్పుడు సపోజ్ తల్లి తండ్రులు ఉంటారు, వినుటి వలన విశ్వాసము కలుగుతుంది. పెద్దల మాట సర్దుకు మూట. ఈ పెద్దలు ఎందుకు చెప్తారండి? అనుభవంతో చెప్తారు. అనుభవంతో కలిగితో విశ్వాసం పెంచుతుంది. విశ్వాసము కలిగినప్పుడు వాళ్ళ మాట మనం ధ్యానించి వినాలి. దేవుడు ఎలాగా నిన్ను నన్ను ప్రేమించడానికి, వినటానికి, మరి ఈ లోకానికి మానవులు ప్రేమించడం ఎలాగొచ్చాడు, వినలేదు విన్నారు కాదా అని మనం వినాలి. అలాగే తల్లిదండ్రులు మన మాట వినాలి. చెప్పదేమనక మాట వలన నీకు ఏ సమస్య వచ్చిందనుకో మాట చెప్పు, నీ తండ్రికి సంప్రదించు, లేక నీ తల్లికి సంప్రదించు, లేక ఇద్దరు నీకి ప్రేమతోను ఉన్ని కూర్చోపెట్టి నేను నీ విశ్వాసం ఏంటో నీకు తెలియపరచు. అప్పుడు కూడా విశ్వాసము కలగలేదు అంటే దేవునికి మొరపెట్టు. వాక్యము ద్వారాగా ఈ బైబిల్ అని చెప్తాడు, వారు సర్వలోకమునకు మంతడికు మాటలకు వారి మాటలు భూగంతములకు బయలుదేరు. నేను ఎలదేమనగా ఇజ్రాయేలు తెలుతునగా వారి గాక మీకు రోషమును పుట్టించదని అవి వివేక జనములకు మీకు అనుగ్రహించను కలుగును చేర్చెదను, మీకు రోషము పుట్టించదని. కానంటే మనం విశ్వాసం పెంచాలి, రోషము కాదండి. రోషము, ఆవేశము, ఉగ్రత ఈ క్రైస్తవులు నమ్ముకేది మనం కలగ చేసుకోకూడదు. ఎందుకనక విశ్వాసము ఉండటం వలన మనకి కలిగేది లాభం ఏమిటంటే ప్రేమ, కనికరం, సమాధానం, ఐక్యతగా, దీక్ష శాతం, ఇలాగా మన హృదయంలో ఉన్న ఆత్మసారంగా నడుచుకోవాలి. ప్రియమిట్లరా, ఇలా నడుచుకుంటేనే అప్పుడు మన జీవి ఆత్మతో మనం కోరుకుంటాం. మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటి పేతురులోను చిన్న మాట ఉందండి. నూతన మరి మన హృదయంలో ఉండాలి. రెండు మొదటి వచ్చినండి పేతురు మొదటి ఇరవై మూడులో చూడండి. మీరు కక్ష బీజము నుండి గాక శాశ్వతముగా జీవము గల దేవుడు వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టించిన వాడు బడిన వాడు కనుక నిష్కపటమైన సహోదరుల ప్రేమ కలిగినట్లు, అంటే ఏ సహోదరైన ప్రేమ కలిగినట్లు మీ సత్యమునకు విధేయతముల చేత మీ మనసుకు పవిత్రపరుచుకోండి. మనం మనసు పరుచుకోవాలి. ఒకరితో ఒకరు పూర్ణ హృదయముఖముగాని నిష్కపట ప్రేమించండి. ఏలనగా మన సర్వశరీరులుగా ఉండి ఆత్మసారంగా ఒకరితో ఒకరక మనం దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నాడో మనము కూడా ఎదుటి వాళ్ళని మన ప్రేమ చూపించాలి. నిష్కపటమైన ప్రేమతోనూ మనం ప్రేమే మాట ఒక భావము నడపాలి. ఈ ప్రేమ ఉంటేనే నీ విశ్వాసము నీ హృదయంలో అటుమిట్టుకు పెంచుతుంది, విశ్వాసం పెంచుతుంది. ఎందుకు పెంచుతుంది? నీ హృదయంలో ఉన్న భావం దేవుడి ప్రేమ ఏంటో, ఆ దేవుడి విశ్వాసం ఏంటో నీ హృదయంలోనూ పెరుగుతూనే ఉంటుంటుంది. ప్రియమిట్లరా, ఇక్కడ ఏముందండి? మీరు కక్ష బీజములోనికి శాశ్వతముగా జీవము గల దేవుడి వాక్యము, వాక్యము అనేక బిడ్డలు రక్షించుతుంది. జీవము గలమ దేవుడు నేనే, ఆత్మసారంగా నడిపించిన వాడు నేనే, సత్యము నేనే, జీవము నేనే, ఆత్మను నేను ఇచ్చిన వాడు నేనే. మరి ఇక్కడ నిష్కపటమైన ప్రేమతో కలిగినట్లు మీలో సత్యం ఉందా? సత్యం కలుపుకోవాలి. సత్యము అనేక బిడ్డలకు కూడా నీ నోటి మాటలో నడిపించాలి. సత్యమైన మాటలు వాక్యముకు నడిపించాలి.
సర్వశీలకు గడ్డినికి పోవునట్టు అందరులకు గడ్డి పువ్వు వలె ఉన్నదని ఎండిన గడ్డినికి పువ్వులకు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మరి గడ్డి ఎలాగ ఎండిపోతుందండి? పువ్వు ఎలాగ వాలిపోతుంది? మరి వాక్యము కూడా మన హృదయంలో నిలిచి ఉండాలి. సిరినవ్వుతోనూ మరి ఆయన సర్వ శరీరకు గడ్డినికి పోవున వారికి అంధత్వమందియు గడ్డి పువ్వులే ఉన్నది, ఎండిన పువ్వులే. మరి అవన్నీ మరి ఎంతోను ఒక మనిషి రూపములోకి ఎలా చేశాడో, ఎండిన గడ్డి పువ్వుని ఎలా వాలిపోతుందో మనసు కూడా మన అలాగా పరువు వాక్యం ఎల్లప్పుడూ మనం ఉండాలి, నిలిచి ఉండాలి. అప్పుడే మీకు ప్రకటించిన సువార్తని ఈ వాక్యమే. వాక్యము అనేక బిడ్డల కడ నడిపిస్తుంది. ఈ విషయం తెలుసుకోవాలి. విశ్వాసము మరి వాగ్దాన ప్రకారంగా నడుచుకోవాలి. వాగ్దానం నెరవేర్చినట్లుగా నీకు ఆశయాలు ఇచ్చాడు దేవుడు. సమస్తమే ఆయన తెలుసు. ఏ వాగ్దాన ప్రకారం నడుచుకుంటున్నావో, ఏ వాగ్దాన ప్రకారంగా నువ్వు అనుగ్రహించి కొనసాగించి విశ్వాసం ప్రేమగా నడుపుతున్నావో ఈ వాక్యముల ద్వారా నడవాలి. వాక్యం అంటే ప్రతి ఒక్కరికి నడిపించేది. అక్షయ అంటే ఆహారం లాంటిది. అనుగ్రహించాలి ప్రతి ఒక్కరికి ప్రేమ, మానవత్వముతోనూ నడిపించే ప్రేమ. ప్రతి ఒక్కరి సంపూర్ణమైన మరి క్రీస్తుని ఎలా ప్రేమించాడు అలాగే సహోదరుల ప్రేమ కూడా మన కూడా ప్రేమించాలి. అప్పుడే దేవుడి వాక్యము వాళ్ళకి అర్థమవుతుంది. అందరినీ సత్యాన్ని, శాంతిని, సమాధానంగా ఇవ్వాలనే ఈ వాక్యం. ఈ వాక్యము అనే బిడ్డలకి ప్రార్థించటం గొప్ప లక్షణం. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. సహోదరి సహోదరులు దీవించి ఆశీస్సులు దయచండి ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి. వాక్యము ద్వారాగా విశ్వాసముగా ప్రభా, వాగ్దాన ప్రకారముగా నడిపించండి స్తోత్రాలు. అనేక బిడ్డల ప్రభా ప్రతి మానవులు ప్రభా చేపట్టుకు నడిపించడానికి నీ కృప నిరంతరము తోడున్నట్లుగా నీ సాక్షిగా సహాయం ఆశీస్సులు తెచ్చండి. అనేక సంఘాలు, అనేక దైవజ్ఞులు, ఆయా సేవకులు అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. ప్రతి నాయకులకు దీవించి ఆశీస్సులు దయచండి ప్రభా. అనేక బిడ్డల ప్రభా మానవులు రక్షించడానికి నేను నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు సమస్త మెరిగినట్టు ప్రభా. వాళ్ళందరూ ప్రేమించడానికి నీ కృప నిరంతరం ప్రభా. వాళ్ళందరూ బాగున్నట్లుగా నీ ఆస్తులు, దీవులు, మహిమలు గణపరచండి ప్రభా. ప్రతి కుటుంబంలో భార్య భర్తలు లేవలెత్తిన ప్రభా, ఆదరించని, ప్రేమించని, సాక్షిగా నిలబెట్టుకొని నీ ఆస్తులు, దీవులు, మహిమలు అయా సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ఎనుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.